Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు ఆదేశాలతో లబ్ధిదారుల ఇంటింటికి కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ. లింగంపేట్ మండలానికి చెందిన ఇరవై మూడు మంది లబ్ధిదారులకు ఇరవై మూడు లక్షల పైగా విలువైన చెక్కులు అందజేత. కొండాపూర్, భవానీపేట్, బానాపూర్, బయ్యంపల్లి, బోనాల గ్రామ ప్రజలకు ఇది ఒక వరం. కాంగ్రెస్ మండల అధ్యక్షుడు బుర్రం నారాగౌడ్ ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించారు. ప్రధాన కార్యదర్శి రఫీయుద్దీన్, వర్కింగ్ ప్రెసిడెంట్ దశరథ్ నాయక్ తదితరులు పాల్గొన్నారు. పేద కుటుంబాల జీవితాల్లో కొత్త వెలుగు నింపుతున్న కళ్యాణ లక్ష్మి పథకం మరింత జనసాగుతం పొందుతుంది.
జాయిన్ చేసిన చేసిన కాబట్టి కొ- కొద్దిగా మ్, డబ్బులు ఖర్చు అయినాయి. ఖర్చు అయితే C M relief C M relief fund తొందరగానే ఇప్పుడు ఈ ఆరు నెలలు ఏమో అయింది అంతే. దాని లోపలనే వచ్చి మన ఇంటికి వచ్చి చెక్ ఇచ్చారు కాబట్టి మదన్మోహన్ రావు సార్కు ధన్యవాదాలు.
మదనన్న నాయకత్వం, మదనన్న నాయకత్వం.
పేరు బా నాగరాజు, నా ఊరు బానాపూర్. ఎనిమిది నెలల కింద నా కూతురు పెళ్లి చేసిన. గతి పరిస్థితుల ఆ మన కాంగ్రెస్ ప్రభుత్వము, మన ఎమ్మెల్యే సారు మాకు ఆదుకొని చెక్కు మా ఇంటికి తెచ్చి ఇచ్చిండు, ఇంటికి తెచ్చి ఇచ్చిండు. ధన్యవాదాలు ఆయన.
మదనన్న నాయకత్వం, మదనన్న నాయకత్వం.